ఓ మనిషి, ఒక్క నిజం వినిపిస్తాను విను. అదేమంటే, నువ్వు సంపద సంపద అంటూ రేయి పగలు ఆత్రపడుతూ ఆ విధంగా నువ్వు సంపాదించుకున్నదని ఏమిటి? ఒక్కసారైనా ఆలోచించుకోగలిగావా? భూములు సంపాదిస్తున్నాను అంటూ వాడిది వీడిది కొంటావు. ఆ భూములు నువ్వు కొనక ముందు అక్కడ లేవా? పట్టణాలలో మేడలు సంపాదించానంటావు. ఆ ఇంటి స్థలం నువ్వు కొనకముందు అక్కడ లేదా? అక్కడ నువ్వు కట్టిన మేడకు ఉపయోగించిన బండలనేవి అంతకుముందు అవి ఎక్కడో ఒక చోట లేవా? అంతస్తులుగా కట్టిన ఆ ఇటుక అంతకుముందు ఈ భూమిలోదే కాదా? అదే కాదు సుమా, ఇక బంగారం అంటూ కూడా ఏదో సంపాదించానంటూ తులాలు కిలోలు కొంటావు. అది నీవు కొనకముందు అది అంతకుముందు ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఉన్నదే కదా. వస్తువులు చేపించుకున్నాను అంటావు. ఆ ఉంగరాలు కిరీటాలు కూడాను, అందును పొగిడిన నవరత్నాలు కూడాను అంతకుముందు ఈ భూమిలో ఉన్నవే కదా. ఇక అలాగే వెండి కూడాను అంతే కదా. ఇలా భూములు, పొలాలు, ఇళ్ళు, మేడలు, వస్తువులు, వాహనాలు, బంగారం, వెండి ఆభరణాలు ఇవన్నీ కూడాను నేను సంపాదించాను అంటావు. ఇది నీ అమాయకత్వానికి నిదర్శనం. ఇవన్నీ కూడాను నీవు పుట్టక ముందు ఈ భూమి మీద ఉన్నవే. అంతేకాదు సుమా, మరలా నీవు పోయాక కూడాను ఇక్కడే ఉంటాయి. ఇవి అనంతకాలం కూడా తరగని కరగని శక్తులే. కానీ అవి తరాలుగా వారి వద్దకు వారి వద్దకు కదిలిపోతూ ఉంటాయి. నిజానికి నువ్వు సంపాదించేదంటూ ఇక్కడ ఏమీ లేదు. ఒకటి మాత్రం ఉంది, నీ వంతుగా ఆ దేవుడిచ్చిన సంపద మాత్రమే. అదేమంటే సంతానము అనబడే సంపద. ఆ సంపద అనేది నీ కడుపున పుట్టక రాకముందు ఈ లోకాన లేనే లేదు. అర్థమైందా? అది నీ పోరాటం ద్వారా వచ్చింది కాదు సుమా, నీ వంతుగా ఆ దేవుడు నీకు ఇచ్చిన సంపద. అది ఆ దేవుడిచ్చిన సంపద కనుక గతంలో ఆ సంపద అనబడే బిడ్డలు ఎక్కడా లేరు. నీవు పోరాడి సంపాదిస్తున్నాను అనుకున్నదంతా కూడాను ఇక్కడున్నదే. ఇక నీవు ఏమాత్రము పోరాడకుండా సంపాదించేదేమో ఆ దేవుడిచ్చిన సంపద. ఇట్టి సంపద గతంలో ఎక్కడా లేదు, నీ వంతుగా నీకిచ్చింది మాత్రమే. కనుక ఆ సంపదను నీవు జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి, మనం కాక ఇతర ఏ జాతులైనా సరే మనలాగా వేరే సంపద అంటూ పాకులాడవు. ఆ నిజం వాటికి తెలుసు, అంతవి కూడా ఇక్కడుండేదేనని. కానీ చోట్లు మారటం, మనుషులు మారటం, ఈ సంగతి వాటికి తెలిసే భూ సంపద కోసం ప్రయత్నించవు. కానీ ఆ దైవం ఇచ్చిన సంపద మాత్రం అవి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాయి. మనలాగా ప్రభుత్వ హాస్టళ్లకు పంపించవు. ఆ బాల్య స్థితిలో వారి మధ్య మన మధ్య ఉన్న ప్రేమ అనురాగాలను దూరం చేసుకోబోవు. కాబట్టి జాగ్రత్తగా పుట్టిన ప్రతి క్షణం నుండి ఇక మనంత పెరిగే వరకు కూడాను పక్షులు కానీ జంతువులు కానీ జాగ్రత్తగా కాపాడుకుంటాయి. కానీ మనం మాత్రం ఆ దేవుడిచ్చిన సంపదైన పసిబిడ్డలను కషాయ వాళ్ళలాగా పాలు మరిచి మరవక ముందే ఏందో అజ్ఞానాంధకార క్రూర స్వార్థాన్ని ఆశించి ఏదో గొప్పవారి చేస్తాము అన్నట్లుగా భ్రమించి ఇక అట్టి పసిగుడ్లను ఇక మనకెందుకులే ప్రభుత్వాలే సాస్తాయి అంటూ హాస్టళ్ళు అనబడే ఆశ్రమాలలో ఇక దిక్కులేని వారిలాగా వదిలేసి వారు ఏడుస్తూ కన్నీటి శోక పర్యంతమైనా కానీ ఆ విధంగా వారిని నిరాశ జీవులుగా దూరంగా ఉంచుతాము. ఆ విధంగా నిరాశ జీవులుగా వారు పెరిగి తన మన రక్తబంధము, ప్రేమ బంధము, ఆప్యాయత, అనురాగం అంటే ఏమిటో కూడా తెలియని వారుగా మనసు లేని మనుషులుగా పెరుగుతూ ఇక ఆ సంస్థలు పెట్టే బాధలన్నీ కూడా చెప్పరాక చెప్పుకోలేక భరిస్తూ చనిపోయినాక పైన పెద్దల నరకలోకం అంటూ ఉంటదేమో కానీ ఉంటదో ఉండదో కానీ ఇక ఇక్కడ ఇక మనము బాల్య నరకలోకం పాలు చేస్తాము. ఈ విధంగా ఆ దేవుడిచ్చిన సంపదనేమో ఇలా అల్లకల్లోలం పాలు చేసుకుంటాము. ఇక మనమంటూ రాత్రి మౌళ్ళు కూడా రాళ్ల కోసం, రప్పల కోసం, ఇటుక పెడ్డల కుప్పల కోసం గతంలో ఎక్కడో ఉన్న ఇక్కడ తెప్పించుకొని ఈ విధంగా మురిసిపోతూ ఉంటాము. దేవుడిచ్చిన ఆప్యాయత, అనురాగము, ప్రేమ, రక్తబంధము, ఆత్మబంధము, ఆశ, ఆనందము, వారి యొక్క ఆటలు, కిలకిల నవ్వులు, మన యొక్క ప్రేమ, అభిమానము, ఇంకా ఇటువంటివే నిజమైన ఆ దేవుడిచ్చిన ఆస్తులు. ఇవి గతంలో ఉండవు, మన వంతుగా మన కోసం మాత్రమే సృష్టింపబడతాయి. కనుక వాటిని వినియోగించుకోవడం అనేది మన మానవజాతికి మాత్రమే తెలియకుండా పోతుంది. ఈ అశాశ్వతమైన జన్మలకు రక్తబంధము, ఆత్మబంధము కన్నా మించిన ఆస్తుల విలువ అనేది తెలుసుకోలేకపోవడం అనేది దురదృష్టకరం. అవి గతంలో లేనివి, నీ కోసం మాత్రమే వచ్చినవి కనుక వాటి విలువను తెలుసుకోగలిగేవి మానవ జాతి తప్ప ఇతర జాతులన్నిటికీ తెలుసు. కనుక వాటిని చూసైనా సరే తెలుసుకోలేకున్నాము. కనుకనే జన్మదాతలుగా మనము వ్యర్థమవుతున్నాము. ఇక వారినేమో సృష్టి బంధాలకు దిక్కులేని వారిగా శారీర బంధానికి, ఆత్మబంధానికి కూడాను అనాథులను చేసి వదిలేస్తున్నాము. ఇదిగో ఈ విధంగా ఏదో సాధిస్తున్నాము. ఇది మానవ జాతి యొక్క అభివృద్ధి అట. తప్పనిపిస్తే క్షమించండి.